Breaking news చూస్తున్నాం. అనంతపురం జిల్లాలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. కుళాయి నీళ్ల విషయంలో చెలరేగిన గొడవ ఓ నిండు ప్రాణాన్ని తీసింది. గుంతకల్లు పట్టణంలోని పాత గుంతకల్లుకు చెందిన చంద్రశేఖర్ అనే వ్యక్తికి అదే ప్రాంతానికి చెందిన శివ అనే వ్యక్తితో గొడవైంది. తాగునీటి కుళాయి వద్ద చోటు చేసుకున్న ఆ గొడవతో చంద్రపై కక్ష పెంచుకున్న శివ వేట కొడవలితో చంద్రపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఈ దాడిలో చంద్ర అక్కడికక్కడే మరణించాడు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. పాత గొడవను మనసులో ఉంచుకొని తన భర్తను హతమార్చినట్లు మృతుడి భార్య పుష్పలత ఆరోపిస్తుంది. ఇక అనంతపురం జిల్లాలో జరిగిన ఈ దారుణానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి జీవన్ అందిస్తారు. జీవన్, అసలు ఈ దారుణం జరగడానికి కారణం ఏంటి? పోలీసులు ఏం చెప్తున్నారు?
అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలో కుళాయి నీటి కోసం హత్య చేసినటువంటి విషాద సంఘటన చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. చంద్రశేఖర్ మరియు శివ అనే ఇద్దరు వ్యక్తులు ఇంటి ఆ పక్కన పక్కనే ఉంటున్నారు. ఇరు కుటుంబాలు పట్టణంలోని అంకాలమ్మ గుడి సమీపంలో పాత గుంతకల్లో నివాసం ఉంటున్నారు. అయితే ఇంటి పక్కన ఉన్న మున్సిపల్ కుళాయిలో నీళ్లు పట్టుకోవడానికి వెళ్లారు. ఈ నేపథ్య ఈ నేపథ్యంలోనే అప్పటికే ముందుగా ఉన్నటువంటి చంద్రశేఖర్ నేను నీళ్లు పట్టుకున్న తర్వాత పట్టుకో అన్నట్లు ఆ, చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దీంతో కోపోద్రిక్తుడైనటువంటి శివ ఆ ఇంటిలోనికి వెళ్లి వేట గొడవలతో చంద్రశేఖర్ ను నరికినట్లయితే స్థానికులు తెలిపినటువంటి పరిస్థితి ఉంది. మృతి చెందిన చంద్రశేఖర్ కు శివకు కూడా గత కొన్ని రోజుల క్రితం గొడవ జరిగినట్టు మృతుడి భార్య పుష్పలత అయితే తెలిపినటువంటి పరిస్థితి ఉంది. అయితే పాత గొడవను మనసులో ఉంచుకొని తన భర్తను హతమార్చినట్టు మృతుడి భార్య కన్నీటి పర్యంతం అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఘటనకు సంబంధించినటువంటి పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మృతుడిని కూడా పోస్ట్ మార్టం నిమిత్తం అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు తెలుస్తోంది. Siri.
Right, thank you Jeevan.